హలో అండి, నమస్కారము. I'm doctor Neelima from CellHealth Clinic. ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ బోన్స్ లో కాల్షియం తగ్గితే ఏమవుతుందో మనం ఇప్పుడు ఒకసారి చూద్దాము. కాల్షియం అనేది మన శరీరంలో అత్యంత ముఖ్యమైన ఖనిజాలలో ఒకటి. ఇందులో మనకి 99% కాల్షియం అనేది పళ్ళల్లో మరియు ఎముకల్లో నిల్వ ఉంటుంది. బోన్స్ లో కాల్షియం యొక్క ప్రాముఖ్యత ఏమిటో మనం ఇప్పుడు ఒకసారి చూద్దాము. కాల్షియం అనేది బోన్ డెన్సిటీని కాపాడుతుంది. అదే విధంగా మనకి ఎముకల్ని బలంగా దృఢంగా ఉంచడంలో సహాయపడుతుంది. మనకు వయసు పెరిగే కొద్దీ ఎముకల బలహీనత వచ్చే అవకాశం అనేది ఉంటుంది. మనం సరైన కాల్షియం తీసుకోవడం ద్వారా దీన్ని నివారించుకోవచ్చు. మనకి శరీరంలో సరైన కాల్షియం ఉంటే చిన్న గాయాలు అయినా మనకి ఎముకలు అనేటివి విరగకుండా ఉంటాయి. పిల్లలు ఎదుగుతున్న సమయంలో కాల్షియం అవసరం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే ఇది ఎముకల అభివృద్ధికి అత్యవసరము. అదే విధంగా మనకి పళ్ళను బలంగా ఉంచడానికి కూడా కాల్షియం అనేది అవసరం అవుతుంది. మనకి టీత్ లో ఎనామిల్ ని దృఢంగా ఉంచడంలో కాల్షియం అనేది సహాయపడుతుంది. అదే విధంగా మనకి బోన్స్ లో కాల్షియం తక్కువ అవుతే ఏమవుతుందంటే మనకి కాల్షియం తక్కువగా ఉంటే ఎముకలు బలహీనతం అవ్వడం అనేది జరుగుతుంది. అంటే మనకి చిన్న గాయాలు అయినా ఎక్కువగా ఎముకలు విరిగే అవకాశం అనేది ఉంటుంది. ఇంకొకటి ఆస్టియోపోరోసిస్ కూడా రావచ్చు. ఇది ఒక దీర్ఘకాలిక స్థితి. దీంతో మనకి బోన్ డెన్సిటీ తగ్గి ఎముకలు అనేటివి సులభంగా విరిగిపోవడం అనేది జరుగుతుంది. అదే విధంగా కాల్షియం తక్కువ అయితే మనకి కండరాలు పట్టేయడం కూడా గమనిస్తాము. పళ్ళ బలహీనత ఏర్పడుతుంది. పళ్ళల్లో రంధ్రాలు రావడం గాని, పళ్ళు విరిగిపోవడం గాని ఇట్లాంటి గమనిస్తూ ఉంటాము. చాలా మంది వయసు పెరిగే కొద్దీ కాల్షియం తక్కువగా ఉండడం వలన మనకి నీస్ లో గాని యాంకిల్స్ లో గాని ఎక్కువగా ఎముకల నొప్పులు రావడం అనేది గమనిస్తూ ఉంటాము. పిల్లలు ఎదుగుతున్న సమయంలో కాల్షియం అనేది తక్కువగా ఉంటే ఎముకల అభివృద్ధి అనేది సరిగ్గా జరగదు. ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి మరియు కాల్షియం ని సహజంగా పెంచడానికి సహాయపడే కొన్ని ఆహార పదార్థాల గురించి తెలుసుకుందాము. ఆకుకూరల్లో మనకి ఎక్కువగా ఉంటుంది కాల్షియం అనేది. అంటే గోంగూర, తోటకూర, పాలకూర, ముల్లంగి ఆకు ఇట్లాంటి వాటిల్లో మనకి కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. అదే విధంగా మెగ్నీషియం రిచ్ ఫుడ్స్ లో కూడా ఉంటుంది. ఎగ్స్ గాని, అవకాడో గాని, బాదం పప్పు ఇట్లాంటి వాటిల్లో మనకి కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. నట్స్, సీడ్స్ లో కూడా మనకి కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. నువ్వులు, చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ ఇట్లాంటి వాటిల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఫ్రూట్స్ లో కూడా మనకి కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. అరటి, నారింజ, కివి, సీతాఫలం ఇట్లాంటి వాటిల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అదే విధంగా డ్రై ఫ్రూట్స్ లో కూడా మనకి కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. కిస్మిస్ గాని, అంజీర్ గాని ఇట్లాంటి వాటిల్లో ఎక్కువగా ఉంటుంది. అదే విధంగా లెగ్యూమ్స్ లో కూడా కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. చిక్పీ, లెంటిల్స్, సోయాబీన్, పన్నీర్ ఇట్లాంటి వాటిల్లో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. మనకి డైరీ ప్రొడక్ట్స్ లో కూడా కాల్షియం అనేది ఉంటుంది. మిల్క్, Curd, butter milk, cheese లో కూడా కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. సీ ఫుడ్స్ లోకి వస్తే మనకి సార్డైన్, సాల్మన్ విత్ బోన్స్ దాంట్లో ఎక్కువగా మనకి కాల్షియం అనేది అందుతుంది. ప్రాన్స్ లో కూడా అంతో ఎంతో కాల్షియం అనేది ఉంటుంది. ఓట్స్, మిల్లెట్స్ లో కూడా మనకి కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. సో నేను చెప్పింది విన్నారు కదా. ఈ విధానం ఫాలో అవ్వడం వలన మీకు కాల్షియం అభివృద్ధి అనేది మెరుగుపరుస్తుంది. మరియు మీకు ఇంకా ఆరోగ్యపరంగా ఏమైనా డౌట్స్ ఉన్నా కమెంట్ చేయండి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మేము ఇస్తాము. Thank you.